హాయ్ అండి, ఈరోజు మునక్కాయ పప్పు చేస్తున్నానండి. కావలసినన్ని మునక్కాయలు, దానికి సరిపడిమైన కందిపప్పు, ఒక ఎర్రగడ్డ, 2 టమోటాలు, కొద్దిగా చింతపండు. ఇందులోకి మిరపకాయలు వాడడం లేదండి, కారపొడి వాడుతున్నాను. దానికి సరిపడమైన కారపొడి, 2 వెల్లుల్లి, ఒక 5 రెబ్బలు ఉంటాయి, కొద్దిగా ధనియాలు, కొద్దిగా మెంతులు. ఇవాళ ఈ మాదిరిగా కందిపప్పు కడుక్కోవాలండి శుభ్రంగా. ఇందులోకి వాటర్ వేసుకోవాలా, తగినన్ని వేసుకోవాలా. కొద్దిగా పసుపు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, మెంతులు, ధనియాలు, కొద్దిగా కరివేపాకు, కారం అండి, చింతపండు. స్టవ్ వెలిగించుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని ఒక 7 విజిల్ రానిచ్చుకుంటే మెత్తగా ఉంటుందండి. మీకు 6 విజిల్లే రానిచ్చుకుంటారో రానిచ్చుకోండి, మీ ఇష్టం అది. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. మునక్కాయలు కడుక్కొని ఇందులో పెట్టుకోవాలా. కొద్దిగా వాటర్ వేసుకోవాలా. ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు, కొద్దిగా ఉప్పు. ఇవి మెత్తగా ఉడికిందాక ఉడికించుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఉడికితే చాలు. ఈ వాటర్ కూడా అలాగే ఉండియాల. ఇదండి కందిపప్పు ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇంతకుముందు మునక్కాయలు లేకేసాను కదా. పప్పు గుత్తితో నింపుతున్నానండి.
మునక్కాయ పప్పు అనేది కొద్దిగా పలసంగా ఉంటే బాగుంటుందండి, గట్టిగా లేకుండా. మెత్తగా నెనుపుకునేస్తాము. స్టవ్ వెలిగించుకొని పెనం అది పెట్టుకోవాలండి. చెరవ తగినంత ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిరపకాయ, వెల్లుల్లి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఇది బాగా ఎర్రగా వేగనిద్దాం. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు పప్పు వేసేసుకుందాము. ఇందులోకి కొద్దిగా వాటర్. ఈ మునక్కాయలు ఉడకబెట్టినట్టు ఆ నీళ్ళతో సహా వేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ పప్పు, మునక్కాయ పప్పు. ఇది బాగా ఉడికించుకుందామండి ఒక 5 నిమిషాలు. చూడండి, ఈ మాదిరి ఉడికితే చాలు పప్పు. చూడు ఎంత బాగుంటుందో. కంది బేళ్ళండి, ఒకరు బేళ్ళ బేళ్ళగా ఉంటే చాలా బాగుంటుందండి పప్పులోకి, చాలా మెత్తగా ఉడకనీయకుండా. ఇప్పుడు కొత్తిమీర వేసుకునేస్తాము. స్టవ్ కట్ చేసుకున్నామండి. మునక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ఈ మాదిరి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.